Hi hello అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటా ఎక్కడున్నానా, ఎవరు ఆ పాప అనుకుంటున్నారా? ఆ పాపని మీరు నా వ్లాగ్స్లో చూసుంటారు ఇంతకుముందు. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురు, అంటే మా ఆయన మామ అవుతాడు అన్నమాట. ఇంట్లో ఒకరు, వాళ్ళు కూడా మాతోటి. మేము ఎందుకు వెళ్తున్నామంటే ఆ బుడ్డి దానిది బర్త్డే ఉంది రేపు ఫిఫ్టీన్త్న సండే, ఫస్ట్ బర్త్డే అన్నమాట. షాపింగ్కి వెళ్తున్నా. ఎలా భలే ముద్దు ముద్దుగా ఉంది కదా వీడియోలో. హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటే అలాగే చూస్తున్నా. పక్కన బాబు బొమ్మతో ఆడుకుంటా ఉంది, ఆటోకి అంటించిన బొమ్మతోటి. హాయ్ చెప్పంటే ఏంటా అని చూస్తుంది. ఏంటా మా అత్త ఏం చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఫోన్లో మాట్లాడుతుంది, అది హాయ్ చెప్తుంది అందరికీ, హాయ్ అని చెప్తుంది, మళ్ళీ నవ్వుతూ ఉంది. మేము పాప బర్త్డే అయితే డ్రెస్ తీసుకోవడానికి రమ్మంటే వెళ్తున్నామండి. పాపకి డ్రెస్ చూద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, పనంతా చేసుకొని అదిగోండి వెళ్తూ ఉన్నాము మేము నలుగురు. ఇంకా ఏదో షాప్కి వెళ్ళాం కదా, ఇది ఇదే ఫస్ట్ టైం అండి మేము ఇక్కడ షాప్లో రావడం. చీరాల్లోని ఇది షాప్ పెట్టి చాలా రోజులు అవుతుంది కానీ నేను ఇంతవరకు వెళ్ళలేదు. ఇదిగో ఇంతవరకు వెళ్ళలేదు. కానీ ఏదో నేను పట్టుకున్నాను కదా ఫ్రాక్, అదేంటంటే మా పెద్దమ్మాయికి నేను తీసుకున్నాను మామూలుగా స్కూల్కి వేసుకెళ్ళడానికి, అందుకోసం ఆ ఫ్రాక్ తీసుకున్నా. మా వారికి చూపిస్తా ఉన్నాను ఎలా ఉంది అని. స్కూల్కి తీసుకొని వెళ్ళాలి, స్కూల్కి ఎప్పుడైనా సాటర్డే వేసుకొని వెళ్ళడానికి. మా చిన్న అమ్మాయికి నిన్న రెండు ఫ్రాక్స్ వచ్చింది, మా వదిన తీసుకొని వచ్చింది కొత్త ఫ్రాక్స్. మా పెద్ద అమ్మాయికి ఒక ఫ్రాకే తెచ్చింది, అందుకే ఇద్దరికి ఏడుపు రాకూడదు కొట్టుకోకూడదని సమానంగా ఉండాలని పెద్ద పాపకు ఒక ఫ్రాక్ తీసుకున్నాను. చీరాల్లో పెట్టారండి, చాలా బాగుంది ఇది. ఎక్కడండి అడ్రస్ ఇది షాపు?
Cloth market centre.
Cloth market సెంటరా? అక్కడే. మా పిల్లలది మాత్రం సూపర్ ఉందండి, అంతా ఫిక్స్డ్ రేటే, దాని మీద రేట్ ఉంటుంది. ఇంకా బట్టలు తీసుకున్నారు వీళ్ళు, తీసేసుకున్నారు. తర్వాత మేము కూడా ఒక ఫ్రాక్ తీసుకో అని చెప్తే ఫ్రాక్ తీసుకుంటా ఉన్నారు. ఇలాగా మేము కూడా ఫ్రాక్ తీయాలి కదా అంటే అదిగోండి బ్లూ కలర్, ఈ బ్లూవే కదా తీసుకుంది మనం.
నాకు నచ్చింది ఇది.
అది మా మా వారికి నచ్చిందని ఇది తీసుకో అని చెప్తే వాళ్ళ డ్రెస్సెస్ అయిపోయింది తీసేసుకున్నారు. తర్వాత మేము చెప్తే ఆ ఫ్రాక్ తీసుకున్నారు. ఇదిగోండి ఇక్కడ బజ్జీలు తింటా ఉన్నాం ఆకలేసి. ఇక్కడ గాంధీ క్లాత్ మార్కెట్ దగ్గర అందరూ ఇక్కడే తింటారండి చీరాల్లోని, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది, వేడి వేడిగా ఉంటుంది, అప్పుడప్పుడు వేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, రేటు కూడా హైయెస్ట్ ఉంటుందండి. ఇక్కడ ఎదురు మ్యాచింగ్ సెంటర్ అండి, ఏదైనా దొరికింది ఇక్కడ చీరాల్లో. ఇక్కడ ప్రతి ఒక్కరు అక్కడే తీసుకుంటూ ఉంటారు మ్యాచింగ్ సెంటర్ దగ్గర. ఇంకా మ్యాచింగ్ సెంటర్లోకి వెళ్దామని చెప్పేసి నేను తను వెళ్ళాము. వెళ్ళి ఇదిగోండి తీసుకున్నాము. ఎక్కువ తీయనివ్వరు కదా షాపుల్లో, అదే పెద్ద వచ్చిన ఇబ్బంది అండి. హాఫ్ హాఫ్ తీసాను. తర్వాత శారీ తీసుకుంది అమ్మాయి, పాప వాళ్ళ అమ్మ శారీ తీసుకుంది. శారీ తీసుకుని దాని మీద మ్యాచింగ్ అన్నీ తీసేసుకున్న తర్వాత మిషన్ దగ్గర తీసుకెళ్ళమంటే మిషన్ దగ్గర తీసుకొచ్చాము. మిషన్ దగ్గర మేము ఆది బ్లౌజ్ ఇస్తా ఉంటే మా వారు చిన్న పాపతో ఆడుకుంటా వాళ్ళ డాడీనో పాపతో మాట్లాడుతూ వీడియో షూట్ చేశారు. కానీ ఇక్కడ ఇదిగోండి బ్లౌజ్ ఆదికి ఇవ్వడానికి వచ్చాము. తనకి మిషన్ తెలియదు, చీరల్లోనే తీసుకొచ్చా నేను కుట్టించుకునే దగ్గర. నా వీడియోలో చూశారు కదా మీరు ఇంతకుముందు, ఇక్కడే బ్లౌజ్ కుట్టించుకునేది. చాలా బాగా కుడతారండి. వీళ్ళు ఏ ఊరండి? మిషన్ రాజస్థాన్ రాజస్థాన్ వాళ్ళు, కానీ చాలా బాగా బ్లౌజ్ కుడతారు.
ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, యూపీ యూపీ నుంచి వస్తారు.
ఇంకా అయిపోయిందండి, అక్కడి నుంచి వచ్చేసాము. నేను చెప్పాను కదా ఇంటి దగ్గర పులిహోర చేశాను, గుడ్డు ఉడకబెట్టాను, గోంగూర పచ్చడి చేశాను. అది వాళ్ళ మమ్మీ డాడీ నా అన్నం తినట్లేదు, అందుకే దానికి మళ్ళీ నేను గిన్నెలో అన్నం వేసి కోడిగుడ్డు వేసి ఇచ్చాను. మా వారు వీడియో తీస్తా ఉన్నారు. అదిగోండి వాళ్ళిద్దరు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళిద్దరు అదిగోండి అన్నం తింటా ఉన్నారు, హాయ్ చెప్తా ఉన్నారు. బ్లెస్ చేయండి మీ అందరూ. ఫిఫ్టీన్త్ నా పాప బర్త్డే, మీరు అందరూ హ్యాపీ బర్త్డే చెప్పాలని కామెంట్స్లో కోరుకుంటున్నాను. ఫస్ట్ బర్త్డే కదా, పాపను ప్రతి ఒక్కరు బ్లెస్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. నేను నెక్స్ట్ వీడియోలో కూడా నేను చూపిస్తాను పాప బర్త్డే రోజు మేము రెడీ అయ్యి వెళ్ళేది, అక్కడ పాప కట్ చే కేక్ కట్ చేసేది అన్నీ మేము చూపిస్తాము. ఇదిగో తింటుంది భలే ముద్దు ముద్దుగా. అక్కడ కొన్ని మాటలు మాట్లాడిందండి, మేము షూట్ చేయలేదు. ఓకే అండి, వచ్చేసామండి ఇంటికి. వచ్చిన తర్వాత మా వారికి వాళ్ళు అంటే నేను మేము దేనికి వెళ్ళామంటే ఆ చిన్న పాప ఉంది కదా వీడియోలోనే, ఆ పాపది ఫస్ట్ బర్త్డే. మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ మాట, మాకు బాగా దగ్గర క్లోజ్, చాలా క్లోజ్. ఇంట్లో ఒకటి అయిపోయారు వాళ్ళు కూడా మాతో పాటుగా. పాప బర్త్డే అయితే ఫ్రాక్ కొనుక్కోవడానికి ఇంకా షాపింగ్ వెళ్ళాలైతే వెళ్ళాము. క్రిస్మస్ షాపింగ్ అంటే ఇప్పుడు కాదు, ఇంకా టూ డేస్ పట్టిద్ది. ఇంకా పాప కోసం అయితే వెళ్ళాము. వెళ్ళి తిరిగి పాప గౌన్ తీసుకొని వచ్చాము. ఆ గౌను చూపిస్తానండి నేను మీకు తర్వాత. అంటే వాళ్ళు తీసుకున్నారు, తీసేసుకున్న తర్వాత నేను పాపకు ఒక ఫ్రాక్ తీసుకున్నాను. మళ్ళీ నేను పాప బర్త్డే సండే అన్నాను కదా, అప్పుడు కూడా మేము వెళ్ళేటప్పుడు షూట్ చేస్తాను వీడియో, తప్పకుండా ఆ వీడియో కూడా పెడతాను. పాపని చూసారు కదా, మీరందరూ అడ్వాన్స్గా పాపకి హ్యాపీ బర్త్డే చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భోజనాలు తిన్నారు. నేను మళ్ళీ అక్కడ జ్యూస్ తాగేసి వచ్చాము. వచ్చేటప్పుడు ఇక్కడ రాగానే నేను ఫస్టే రెడీ చేసేసి వెళ్ళిపోయాను వంట. పులిహోర, కోడిగుడ్డును, గోంగూర పచ్చడి చేశాను. వాళ్ళు వాళ్ళందరికీ భోజనాలు పెట్టాను. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. మా వారేమో స్కూల్ బస్కి వెళ్ళిపోయారు. మా వారు డ్యూటీ అయిపోయింది. డ్యూటీ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా స్కూల్ బస్సులో ఎవరైనా డ్రైవర్ రాకపోతే ఈయనకు ఫోన్ చేస్తే ఎప్పుడైనా స్కూల్ బస్సుకు కూడా వెళ్తూ ఉంటాడు. అలా స్కూల్ బస్కి వెళ్ళాడు. ఇంక నేనేం చేశానంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడు పనంతా చేసుకున్నాను, కానీ షింక్ నిండా అంట్లండి బాబా, అది ఉంటే అసలు మనశ్శాంతి లేదు. నేను మాత్రం భోజనం చేయలేదు. ఇప్పుడు ఫైవ్ అయిపోయింది, నేను తినలేదు. వచ్చా గిన్నెలన్నీ కడుక్కొని చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ చేసి పెట్టుకున్నాను. పిల్లలకి పాలు కాయాలి, ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయింది కదా, వాళ్ళు వచ్చేసరికి పని అంతా చేసుకోవాలని నేను ఏం తినకుండా ఇంక పని అంతా చేసుకున్నాను.
ఇంకా మార్నింగ్ మధ్యలో వెళ్ళేటప్పుడు వీడియో తీశాను కదా, దేనికి వెళ్తున్నామా పాప ఏంటి అవన్నీ నేను క్లియర్గా చెప్పలేదు, అందుకే వీడియోలో లాస్ట్లో చెప్తున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చూసి మీరందరు పాపకి happy birthday, advance happy birthday చెప్పి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much all. Please నా లైవ్కి మీరు ప్లీజ్ అండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఈవినింగ్ సెవెన్కి డైలీ లైవ్ స్టార్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మీ అందరు లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయో మీరు చెప్పాలి నా కామెంట్స్లోని. మీకు కనుక నచ్చితే కనుక ప్లీజ్ నా వీడియోస్ అన్నీ ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా పిల్లలు వస్తారు, పిల్లల పని నాకైతే వెళ్ళి కాసేపు రెస్ట్గా నిద్రపోవాలి అనిపిస్తుంది. పిల్లలతో పొద్దున్నే నేను అందరికంటే పొద్దున్నే మార్నింగ్ సిక్స్కి అలా లేచాను, అప్పటి నుంచి రెస్ట్ లేదండి. ఇప్పుడు కాసేపు పడుకుంటే నిద్ర వచ్చేస్తే పిల్లలు వస్తారు స్కూల్ నుంచి అని కూర్చొని ఉన్నాను. పిల్లల పని అంతా అయిపోయింది, చేసి పెట్టేసాను. పాలు కూడా కాసి పెట్టేస్తే ఇంకా నాకేం పని ఉండదు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దండి. బాయ్.